ఏడు శాతం వస్తే తెలుగుదేశం పార్టీకి నలభై ఐదు పాయింట్ ఐదు శాతం ఓట్లు ప్రజలు వేయటం జరిగింది. ఇవన్నీ కూడా ఎన్డీఏ కూటమి సుపరిపాలనని రాష్ట్రానికి అందిస్తుందని, ఒక పక్క సంక్షేమాన్ని అందిస్తూనే రెండవ పక్క రాష్ట్ర అభివృద్ధి మీద కూడా దృష్టి పెడతారనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసంతో ప్రజలు ఇవాళ మనకి ఓటు వేశారు అని చెప్పి మనందరం కూడా గుర్తించాలి. ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుడు అనాలో అనకూడదో కూడా తెలియదు. ఎందుకంటే ప్రతిపక్ష హోదాకి రావాల్సిన ఓట్లు కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీకి రాలేదు. కానీ వారేమని చెప్తారు, ఇవాళ విధ్వంసం జరుగుతుంది రాష్ట్రంలోనని చెప్పి వారు చెప్తారు. బహుశా వారి జ్ఞాపక శక్తి సన్నగిల్లిందేమో. ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుండి, అంతర్వేది రథదగ్ధం దగ్గర నుండి, పిఠాపురం గుడిని ధ్వంసం చేయటం కావచ్చు, దుర్గమ్మ గారి సింహాలు ఎత్తుకుపోవడం కావచ్చు, మరి రామతీర్థంలో శ్రీరాముని శిరచ్ఛేదం చేయటం కావచ్చు, ఇవన్నీ కూడా విధ్వంసం కాదా? మర్చిపోయి ఉంటారు వారు పాపం. అదేవిధంగా మా కార్యకర్తల మీద ఇవాళ దాడి జరుగుతుందని చెప్పి వారు చెప్తారు. మరి వారేం చేశారు? ఎస్సీ ఎస్టీ వర్గాల్లో ఉన్నటువంటి వారికి ఎంత అన్యాయం చేశారు? ఎవరైనా మనం తొంభై పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడులో విధించినటువంటి ఎమర్జెన్సీ గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఎవరు గళం విప్పినా కూడా వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టులు పెట్టి జైల్లో పెట్టి ఇంచుమించు ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ వాతావరణం గడిచిన ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో ఉండింది. అది వారు మర్చిపోయారేమో, ప్రజలు మర్చిపోలేదు. మీరు అంటున్నారు కానీ పక్కన మీరు ఎంత నొక్కేస్తున్నారో ప్రజలు గమనించారు అనేటువంటి విషయం ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కనుకనే ఈ రకమైనటువంటి ఫలితం. అయితే ఈ ఫలితం ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా మనం కూడా దీన్ని స్వాగతిస్తున్నటువంటి సందర్భంలోనే ఈ విజయంతో వచ్చేటువంటి బాధ్యతని కూడా మనం గుర్తుంచుకోవాలి. అంటే ప్రజా సంక్షేమ పాలనని, రాష్ట్ర అభివృద్ధితో తోడ్పడినటువంటి పాలనని, అవినీతి రహిత పాలనని ప్రజలకు మనం అందించినాడే ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తారు అనేటువంటి సందేశం ఇవాళ ప్రజలు మనకి ఇచ్చారు ఈ ఫలితం మాధ్యమంగా అని చెప్పి మనందరం కూడా గమనించాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ కూటమిలో ఒక భాగంగా ఉన్నాం.
మౌనం పాటించవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
సామ్ ఇంకా జిల్లాలోని
Third consecutive time of the successful government. After the Nehru, when the Nehru found three times, but that time was the freedom movement, that time there is no media, there is no social media, no one is not, no one was not asking anything. But today the situation is different. In this different situation, our Prime Minister Shri Narendra Modi ji, N D A government, it's a third consecutive time we formed the government in central government.
రంగంలో విశేష అందించినటువంటి పెద్దలు, దేశ రక్షణలో ప్రాణ ప్రాణత్యాగం చేసినటువంటి సైనికులు, వీరందరికీ కూడా వారికి మనోధైర్యాన్ని, వారి కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ, సుదీర్ఘకాలం పనిచేసిన మన భారతీయ జనతా పార్టీ నాయకులు పాలూరి శ్రీనివాసరావు గారు, రాష్ట్ర కార్యాలయ కార్యదర్శి చోడవరపు సత్యకృష్ణంరాజు గారు, మాజీ జాతీయ కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు పిక్కి కామేశ్వరరావు గారు, అనకాపల్లి జిల్లా కార్యదర్శి కొప్పు సత్యనారాయణ గారు, విజయవాడ జిల్లా తాడికొండ కృష్ణాజీ గారు, విజయవాడ జిల్లా శివాజీ ప్రకాశ్రావు గారు, విజయవాడ జిల్లా గుత్త సుబ్బారావు గారు, ఉమ్మడి గుంటూరు జిల్లా మాజీ అధ్యక్షులు నర్సరావుపేట, బుద్ధిరెడ్డి గారు, నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, కె బాలచంద్రారెడ్డి గారు, మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కడప జిల్లా, అల్లూరి రామకృష్ణ గారు, విజయనగరం జిల్లా. మనందరికీ కూడా దూరమైనటువంటి వారు. అలాగే లద్దాఖ్లోని ఈ మధ్య కాలంలో జరిగినటువంటి యుద్ధ ట్యాంక్ వాహనం కొట్టుకుపోయినటువంటి ప్రమాదంలో ఐదుగురు సైనికు సైనికులకు, అందులోని మన రాష్ట్రం నుంచి ముగ్గురు సైనికులు, రామకృష్ణ గారు ప్రకాశం జిల్లా, నాగరాజు గారు కృష్ణా జిల్లా, సుభాన్ ఖాన్ గారు బాపట్ల జిల్లా. అలాగే సామాజికంగా.